ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ దినం దేవుడి వాక్యంను మాట్లాడుకుందాం. గలతీ పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చూసుకుందాం. గలతీ పత్రికను రాసింది ఎవరు? పౌలు భక్తుడు. పౌలు భక్తుడు రాసిన పత్రికలు పదమూడు పత్రికలలో గలతీ పత్రిక ఒక విశిష్టత కలిగినది, ఒక ప్రత్యేకత కలిగినది. అదే గలతీ పత్రిక, రోమి పత్రిక రెండు చూసినట్లయితే ఇవి రెండింటికి చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎందుకు ఇంపార్టెంట్ ఉంది అంటే వీటిలో విశ్వాసము కానీ ధర్మశాస్త్రం ద్వారా కానీ మనుషులకు కృప అనేది, పరలోక రాజ్యం అనేది అంతగా కనబడట్లేదు. కానీ దేవాతి దేవుని యొక్క ఉచితమైన కృప వాగ్దానంతో కూడినది అని మాత్రం పౌలు గారు చాలా పలుకుతాడు ఈ విషయాలలో. అదే చూసినట్లయితే మనము నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో కొన్ని చూసుకుందాం. మరియు నేను చెప్పున్నదేమనగా, వారసుడు అన్నిటికీ కర్తయ్యున్నను బాలుడై ఉన్నంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదము లేదు. హల్లెలూయా. ఎవరట? వారసుడు. ఏమని? ఏ వారసుడు? వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నాడు. తండ్రి ఆస్తి పైన వారసుడు అన్నిటికీ కర్త అయి ఉన్నాడు, అన్నిటికీ వారసుడై ఉన్నాడు, అధికారి అయి ఉన్నాడు. కానీ ఏం జరిగింది ఇక్కడ? బాలుడై ఉన్నంత కాలము దాసుడికి అతనికి భేదము లేదు. ఇక్కడ గమనించుకుందాం. వారసుడు అనగా వాగ్దానము, బాలుడు ఇంక అధికారము లేదు, దాసుడు దాసునికి బాలుడికి తేడా లేదు అని అన్నప్పుడు బాల్యం అందున్నాము, ధర్మశాస్త్రం అందున్నాము కాబట్టి మనకు మనం మనకి ఇంక అధికారం పొందుకోలేము కాబట్టి మనం దాసుల కిందికి వస్తాం అన్నట్లు. దాసి పుత్రుడు వారసుడు కానేరడు, వాగ్దాన పుత్రుడు దాసి కానేరడు. కాబట్టి వాగ్దాన పుత్రుడు వారసుడు, దాసిపుత్రుడు దాసిపుత్రుడు. కాబట్టి ఇక్కడ మాట్లాడుకుందాం ఏమని? భేదము లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినము వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనంలో ఉండును. ఎట్లా? తండ్రి చేత నిర్ణయింపబడుతుంది, కొంతకాలానికి ఇట్లా ఇవ్వబడుతుందని. అప్పటి వరకు ఆయన ఎవరి దగ్గర ఉంటారు? గృహ నిర్వాహకుల దగ్గర, సంరక్షకుల వారి దగ్గర, వారి పనుల దగ్గర ఉంటారు. అటువలనే మనము బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధులమైన మూలపాఠములకు అని అంటాడు. ఇక్కడ భూతములకు అని అర్థం అన్నట్లు. లోక సంబంధమైన వాటి కొరకు లోబడి దాసులమై యుంటిమి. వాటన్నిటికీ భూతములకు, దానికి లోక సంబంధం ధర్మశాస్త్ర విషయంలో చూసినట్లయితే అన్నిటికీ మనం లోక సంబంధమైన వాసు దాసులమైనాం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనకు దత్తపుత్రులము కావలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. హల్లెలూయా. దేనికి లోబడ్డాడట యేసుక్రీస్తు? చివరి వచనమే చూసుకుందాం. ధర్మశాస్త్రముకు లోబడిన వాడు ఆయన. ఎందుకు లోబడ్డాడు అని అంటే, అయితే కాలము పరిపూర్ణమైంది. ఎలా? యేసుక్రీస్తుల వారు భూమి మీదకి రానయ్యుంటున్నారు. రానయుండే కాలము వాగ్దానపూర్వకంగా యేసుక్రీస్తుల వారు ప్రవచన రీతిగా భూమి మీదకి వస్తున్నాడు తండ్రి చిత్త ప్రకారంగా. వచ్చినప్పుడు ఆయన స్త్రీ యందు పుట్టినవాడు. మనం మనము దత్తపుత్రులము కావాలనని, ఆయన దత్తపుత్రులు మనము కావాలనని ధర్మశాస్త్రం లోబడిన వారిని విడిపించుటకు. ఎవరిని? ధర్మశాస్త్రములకు లోనైన వారిని. ఎప్పుడు ధర్మశాస్త్రములకు లోబడ్డాం మనం అంటే క్రీస్తు యేసు రాక మునుపు, రాకముందని రక్తము కార్చక మునుపు, ఆయన కృపాకాలము తీసుకురాక మునుపు మనం లోబడ్డవారం. ఆ ధర్మశాస్త్ర విషయాలలో మనము లోబడిన దాన్ని బట్టి విడిపించుట కొరకు ఆయన ధర్మశాస్త్రమునకు ఏమైనా లోబడాడు. ఆయన అంటే శరీరధారిగా ఆయన మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు. శరీరధారిగా దేవుడు మన మధ్యలో జన్మించి ఉన్నాడు. శరీరధారిగా జన్మించి ఉన్నాడు కాబట్టి జన్మించిన ఆయన మనల్ని విడిపిస్తూనే ఉన్నాడు. ఇక్కడ మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. ఎలా మనం మొర్ర పెడుతున్నాం కాబట్టి, శరీరధారి అయి ఉన్న మొర్ర పెడుతున్నాం కాబట్టి ఆయన ఏమని పిలుస్తున్నాం మనం? తండ్రి నాయన అని మొర్ర పెడుతున్నాం కాబట్టి దేవాది దేవుడి ఆత్మను మన హృదయంలోకి పంపినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవి. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. హల్లెలూయా. దేని ద్వారా? నీవు కుమారుడవి. ఎలా? నీ శరీరంతో ఉన్నావు. అబ్బా తండ్రి నాయన అని మొర్రపెట్టావు. ఎప్పుడు యేసుక్రీస్తు కాలం సం పరిపూర్ణమైంది. ఆయన పుట్టాడు, ఆయన నిన్ను విడిపించాడు, విమోచకుడు అయ్యాడు, నీతో నిన్ను విడిపించాడు. అప్పుడు నువ్వేమయ్యావంటే ఇక్కడ నాయన తండ్రి అని మొర్ర పెట్టావు. మొర్ర పెట్టినప్పుడు దేవాది దేవుని కుమారుని ఆత్మ మొర్రపెట్టి తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. తన కుమారుని ఆత్మను ఎవరిలోకి పంపాడు? మనలోకి పంపాడు. పంపినప్పుడు మనం ఏమయ్యాము? కాబట్టి నీవికా నేనికా, ఇక్కడ ఉంటుంది వాగ్దానం, నీవి కాని దాసుడవు కావు. ఎవరు నువ్వు? కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. ఎవరి ద్వారా వారసుడవు అయ్యావు? ఇప్పుడు నువ్వు యేసు క్రీస్తు ద్వారా, యేసు క్రీస్తు యొక్క ఆత్మ ద్వారా నీ హృదయంలోకి పంపడం ద్వారా నీవు దేవాతి దేవునికి వారసుడవు అయ్యావు. అంటే ధర్మశాస్త్రములను బట్టి నీవు దేవునికి వారసుడవు కాలేవు. ధర్మశాస్త్ర క్రియలను బట్టి నువ్వు దేవునికి వారసుడవు కాలేవు. ధర్మశాస్త్రము లోక సంబంధమైనట్టుగా దాసుడుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా ధర్మశాస్త్రంకు లోబడకూడదు అని కాదు, లోబడడమే. కానీ ఇక్కడ మాట సెలవిస్తుంది. ఏమని అంటు అంటుందంటే రెండవ దిన వృత్తాంతంలో పదమూడో అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూసుకుందాం. ఏమని? మీరు అహరోను సంతతి వారై యెహోవా యాజకులను లేవీయులను త్రోసివేసి అన్య దేశముల జనులను చేయునట్లు మీ కొరకు యాజకులను నియమించుకుంటిరి కదా. ఒక కోడెను ఏడు గొర్రె గొర్రె పొటేళ్లతోనూ తన్ను ప్రతిష్ఠించుకొచ్చుటకై చుటకై వచ్చు ప్రతివాడు దైవములు కాని వాటికి యాజకుడవుచున్నాడు అని దేవుడు అంటున్నాడు. ఇలా అయినప్పుడు మనం ఎవరము? మనము దాసులం అంటున్నాం. దాసత్వంలో ఉన్నప్పుడు మనం వారసులం ఎలా అవుతాం? మనం వారసులము కాలేము. అదే రీతిగా మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథంలో చూసుకుందాం మనము. యెషయా గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూసుకుందాం. ఇక్కడ ఏమంటాడు? వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే, ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుడు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్ళు గాని దేవతలు కావు గనక వారు వారిని నిర్మూలము చేసిరి. యెహోవా లోకమందున్న నీవే నిజముగా నీవే అద్వితీయ దేవుడవైన యెహోవా అని సమస్త జనులు తెలుసుకున్నట్లు అతని అతని చేతుల నుండి మమ్మలను రక్షించుమని మనం వేడుకుంటున్నాం. అది వేడుకోక ముందు మనం ఇక్కడ ఏం చూస్తున్నామనంటే అక్కడ గలతీలో మనం చూసుకుంటాం. గలితులు ఏమని చూసుకుంటాం? ఆ కాలమందే, గలతీలో ఎనిమిదో వచనం, ఆ కాలమందే మీరు దేవుని ఎరుగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి గాని ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవి నిష్ప్రయోజనమైనవినైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునుపటి వలె మరలా వాటికి దాసులై యుండ గోరనేలా అని దేవుడు అంటున్నాడు. దేవుడు వాక్యం అంటుంది. ఇక్కడ ఏమని అంటుందంటే మనము కొంతకాలం దేవుణ్ణి ఎరిగిన వారం అంటారు. దేవుడు కూడా మనల్ని ఎవరై ఉంటున్నారు? ఎరిగిన వారు. కాబట్టి దేవుడు కాని వాటికి మనము దాసులము కాము. కానప్పుడు ఇక్కడ ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారు మరియు విశేషము చే దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు. విశేషంగా మనం దేవుని ఎరిగాము, దేవునిలో కడగబడ్డ తర్వాత వారసులమయ్యాం. దేవుడు మనల్ని ఎరిగాడు కుమారులని. ఎరిగిన తర్వాత నిష్ప్రయోజనమైనవి మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా మీరు మునుపటికి మరలా దాసులై మీరు ఉండనేర అంటున్నాడు. మనం ఇందాక చదువుకున్నాం యెషయా గ్రంథంలో. వాటిని మీరు ఎలా పూజిస్తారు, వాటిని మీరు ఎలా ఆచరిస్తారు అని మనం యెషయా గ్రంథంలో మనం చూసుకున్నాం. ఆ మాటను మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. మీరు దేవతలు అగ్నిలో వేసిన నిజమే, ఆ రాజ్యంలో దేవతలు నిజమైన దేవతలు కాకము చేతను చేయబడిన కర్రలు రాళ్ళు కానీ దేవతలు కావు కానీ వారిని వారు వారి నిర్మూలం చేసిరి అని వాక్యం. అంటే అటువంటి వారిని మీరు మీరేం చేశారంటే మీరు కొనబడుచున్నారు. దేవుడికి యేసే రక్తం ద్వారా మనము కొనబడుచున్నాం, వారసులమయ్యాం. వారసులమైన మనము ఏ రీతిగా ఉంటున్నాం? మరలా దాసులమవుతున్నామా? దాసులము కాకూడదు అని దేవుడి యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే గలతీ పత్రికలో చూసుకున్నట్లయితే మరలా అదే అధ్యాయము అదే అధ్యాయము మీరు దినములను మాసములను ఉత్సాహ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు అంటున్నారు. హల్లెలూయా. ఏమి దాసులమై ఇతర దేవతలు ఇతర అన్యాచారాన్ని మనం ఆచరించి ఏం చూస్తున్నాం ఇక్కడ? కాలములను ఏంటి చూసేటివి? మీరు ఈ దిన మీరు దినములను మాసములను ఉత్సాహ కాలములను సంవత్సరములను ఆచరించుచున్నారు. ఆచరిస్తున్నాం. పెళ్ళిళ్ళు కావాలన్నా, ఇండ్లు ముహూర్తాలు పెట్టాలన్నా, బయటకు వెళ్ళాలన్నా మనం ఆచరిస్తున్నాం, దినాలను చూస్తున్నాం, లెక్కలు పెడుతున్నాం, మాసాలను చూస్తున్నాం. కానీ భూమి మీద దేవుడు చేసిన ప్రతి దినము దేవుడు ఆశీర్వదించాడు. ప్రతి దినము శ్రేష్టమైనది. మనము మంచోళ్ళం కాక మన పాపమును బట్టి, మనల్ని వెంబడిస్తున్న క్రియను బట్టి మనము దేవుడు చేసిన దినములను చెడ్డవిగా పెంచుతున్నాం. అలా ఎంచకుండా దేవాతి దేవుడికి లోబడి మనము దాసులము కాము, దత్తపుత్రాత్మను పొందుకొని ఉన్నాం, పరిశుద్ధ వాగ్దాన ఆత్మను పొందుకొని ఉన్నాం. కాబట్టి మనము దేవుని వారసులం. కాబట్టి ఆయన రాజ్యానికి వారసులమై ఆయన రాజ్యంను ఎలా హక్కుదారులమై ఉండాలి? మరి దాసుల గుణమై బాలుర వలనే ఉందామా? బాలుర వలె ఉంటే దాసులే, దాసుడికి బాలుడికి తేడా లేదని మనం నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మాట్లాడుకున్నాం. మరి తర్వాత దేవుడు వచ్చిండు, కాలం సమీపించింది, వారసులుగా చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత తన రాజ్యానికి మనం హక్కుదారులం, వారసులం. ఆ రాజ్యములో ఇలాంటి కాలములు, నిర్ణయాలు ఇవి లేవు. లేని వాటి మనం పొందుకున్నామంటే మరలా మనం దాసులము కానేలా, మరలా మనం పాపంలో ఉండనేలా, మరలా మనం దేనికి లొంగుతున్నాం? దాసులము అయి మనం ఉండ బ్రతకదందుకు దేవుడికి ఇష్టం లేదు. మీ విషయమైతే నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గురించి భయపడుచున్నాను అని పౌలు భక్తుడు అంటున్నాడు. ఇక్కడ ఏ విధంగా మన విషయమైతే మన విషయమైతే ఆయన బాధకరంగా మాట్లాడుతున్నట్టు మనము చూస్తున్నాం. ఇక్కడ యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం చూసుకుందాం. దైవత్వము లేని తమ దేవతలను ఏ జనము జనమైనను ఎప్పుడైనను మార్చుకొనినా, అయినను నా ప్రజలు ప్రయోజనము లేని దానికై తమ మహిమను మార్చుకొనిరి. హల్లెలూయా. ఏమట మనం దినముల మాసంలో చూస్తే ప్రయోజనము లేని దాని కొరకు, నిష్ప్రయోజనమైన దాని కొరకు, ఆ క్షయమైన దాని కొరకు మనం ఏం చేస్తామట? దేవాతి దేవుడిచ్చిన మహామహిమను మనం మార్చుకున్నాం. అంటే మనం ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాం? దాసత్వంలో ఉన్నాం, అంటే బానిసత్వంలో ఉన్నాం, కాడి కింద ఉన్నాం. దేవుడు విడిపించాడు. విడిపించడానికి మనం లోబడట్లేదు. లోబడినప్పుడు మనం దేని కింద ఉన్నట్లు? కాడి కిందనే దాసులమయ్యే ఉన్నట్లు. కాబట్టి అది ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయం పదవ వచనంలో చూసుకుందాం. ఇక్కడ ఏమంటాడంటే, అయితే గుమ్మములలో నిలిచి బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబట్టుదురు, యథార్థముగా మాటలాడు వారిని అసహించుకుందురు. హల్లెలూయా. సింహ సేది సీయోను గుమ్మాలలో నిలబడి నిజంను సత్యంలో బోధిస్తున్న వారిని వారిని ఎవరు ఎవరనట బుద్ధి చెప్పు వారి మీద జనులు ఏం చేస్తారట? పగబడతారంట. ఎందుకు? వారికి సత్యమునకు లోబడలేరు, నిజాన్ని ఎరిగి కూడా ఎరగనట్లున్నారు. దేనికి భ్రమలో ఉన్నారు అని అంటే దాస్యత్వం అనే భ్రమలో ఉన్నారు. ఎలా దాస్యత్వము? మా మాసములు ఇతరు కానివి రెడీమేడ్గా వచ్చేది, ఏదైనా పాప ద్వారా గుండా వచ్చేది, దానిని ఆశించి దానిపైన ఆసక్తి చూపి సీయోను గుమ్మంలో బుద్ధి చెప్తున్న వారి మాటలను వినక వారి యందు పగబట్టారు. అంటే ఎంతటి క్రూరత్వానికి దిగారు. ఆ దినము నాడు మోషే మీద ప్రజలు పగబట్టినట్లు అలా పగబట్టారు. పగబట్టినప్పుడు యథార్థముగా మాట్లాడ వారిని అసహించుకుందరు. యథార్థమైన మాటలు వారికి పలికారు కదా, కాబట్టి వారిని ఏం చేశారంటే ప్రజలు అసహించుకున్నారు. దాసత్యం అనే కాడి కిందనే ఉండగోరుతున్నారు కాబట్టి వారు అసహించుకున్నారు అని ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా చూసినట్లయితే ఆది కాండము పదహారో అధ్యాయం ఐదో వచనంలో చూసుకుందాం మనం. అప్పుడు శారయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిటకిచ్చిన తర్వాత తాను గర్భవతినైనని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినని నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రాహాముతో అనెను. ఈ మాట ఎందుకంది శారయి? గలతీ పత్రికలకు వెళ్దాం మళ్ళీ. ఆ విషయానికి ముందు రెండు వచనాలు చదువుకుందాం. మీరు నాకు అన్యాయము చేయలేదు, మొదటిసారి శరీర దౌర్బల్యమును కలిగినను నేను సువార్త మీకు ప్రకటించుతని మీరు ఎరుగుదురు. అప్పుడు నా శరీరంలో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరించలేదు, నిరాకరింపనైనను లేదు గాని దేవుని దూతను వలెను క్రీస్తు యేసు వలెను నన్ను అంగీకరించితిరి అని పౌలు భక్తుడు అంటున్నాడు. అలా ఉన్నప్పుడు మీరు నన్ను శరీరధారిగా ఉన్నప్పుడు ఎన్నో రకాల క్రీస్తు సంఘమును, క్రీస్తు ప్రజలను హతమార్చినప్పుడు, అలా పాపం చేసినప్పుడు నన్ను ఎవ్వరూ అప్పుడు ఏమనలేరు. ఇప్పుడు క్రీస్తు ప్రజల వలె నన్ను మీరు క్రీస్తు వలె నన్ను అంగీకరించితిరి. మీరు చెప్పుకొన్న ధన్యత ఏమైనది? సఖ్యమైతే మీ కన్నులు ఊడబీకి నాకిచ్చి వేసి యుందురని మీ పక్షమున సాక్ష్యం. అంటే అంతగా పౌలుకు పౌలు భక్తుడు చెప్పిన మాటలకు పౌలు భక్తుడు నచ్చిన దాన్ని బట్టి ప్రజలు పౌలు భక్తుకు అంత ఫ్యాన్స్ అయిపోయారు అన్నట్లు. దేవుడి సత్యంను బోధించాడు కాబట్టి నేను ఇక్కడ అంటాడు, నేను మీతో నిజమాడినందున మీరు మీకు శత్రువునైతినా అంటాడు. ఏమని? నిజమాడినందున నేను శత్రువునైతినా అని ఏమంటున్నాడు ఇక్కడ? వారు మీ మేలు కోరి మిమ్మును ఆసక్తితో వెంటాడువారు కారు, మీరే తమ్మును వెంటాడవలనని మిమ్మను బయటకు త్రోసివేయ గోరుచున్నారు. నేను మీ యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే గాక ఎల్లప్పుడూ మంచి విషయంలో ఆసక్తి కలిగి ఉండుటకు యుక్తమే అని ఇక్కడ పంతొమ్మిది వచనం ఒకటి చూసినట్లయితే, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పరచబడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అని అంటున్నాడు. క్రీస్తు స్వరూపం మరలా వచ్చే వరకు ఏం కలుగుతుంది? ప్రసవ వేదన కలుగుతుంది ఆయనకని చెప్తున్నారు. అని చెప్పి ఏమంటున్నాడు, మిమ్మల్ని గురించి ఎటు తోచకై ఉన్నాను, నేను ఇప్పుడే మీ మధ్యకు వచ్చి మరి ఒక విధముగా మీతో మాట్లాడగోరుచున్నాను. ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నారు ప్రజల్ని మార్చుటకు.
ప్రయత్నించినప్పుడు ధర్మశాస్త్రములకు లోబడి ఉండగోరు వారలారా, మీరు ధర్మశాస్త్రము వినుట లేదా అని మరలా అంటున్నాడు. అని ఏమంటుండు? నాతో చెప్పుడి, దాసి వలన ఒకడు, స్వాతంత్రురాలి వలన ఒకడు, ఇద్దరు కుమారులు అబ్రాహామునకు కలిగిన వారని వ్రాయబడి ఉన్నది కదా. హల్లెలూయా. దేని ద్వారా? ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారలారా, మీరు జీవితాంతం ధర్మశాస్త్రంకి లోబడతారా? అలా ఉండగోర వారలారా, మీరు ద నాతో మాట్లాడండి, నాతో చెప్పుండి. మీరు దాసి వలన ఒక ఒకడును, స్వాతంత్ర వలన ఒకడును. అబ్రాహాముకు ఇద్దరు పుట్టాడు, శరీరానుసారంగా ఒకడు, వాగ్దాన పుత్రుడు ఒకడు. పుట్టినప్పుడు అబ్రాహామును కలిగిన వారని రాయబడి ఉన్నది కదా. ఏమని? స్వాతంత్రాల వలన ఒకడు, ఇద్దరు కుమారులు అబ్రాహామును కలిగిన వారని రాయబడి ఉన్నది కదా. ఆయనను దాసి వలన పుట్టినవాడు శరీర ప్రకారము పుట్టెను. హల్లెలూయా. ధర్మశాస్త్రముగా నీవు ఉండగోరితే, ధర్మశాస్త్రంగా పుట్టినవాడవైతే, పాత నిబంధన కాలంలో ఉన్న ప్రతి పద్ధతిని నువ్వు అనుసరించినట్లయితే నీవు ధర్మశాస్త్రమునకు లోనైన వారవే. మీరు లోనైన వారే. ధర్మశాస్త్రమును అనుసరించ అనుసరించాలి, కానీ ధర్మశాస్త్రమునకు లోను కాకూడదు. స్వాతంత్రాలను పుట్టినవాడు వాగ్దానమును బట్టి పుట్టి ఉన్నాడు. ఇప్పటిదాకా మనం శారా అమ్మ గురించి మనం మాట్లాడుకున్నాం. అక్కడ ఏమన్నా అవసరం నీకు తలుగుతుంది, నేనే ఇలా నేను నా భర్త కవిటిని పంపించినప్పుడు నీ గర్భము కలిగినది, అది కాదు అని కలిగినప్పుడు ఇక్కడ ఏమంటాడు? ఈ సంగతులు అలంకార రూపముగా చెప్పబడి ఉన్నవి. ఈ స్త్రీ రెండు నిబంధనలై ఉన్నారు. వాటిలో ఒకటి సీనాయి కొండ సంబంధమైనదై దాస్యంలో ఉండుటకు పిల్లలను కనను. గమనించాలి. ఇది ఆగరు. ఈ ఆగరు అనున్నది అరేబియా అరేబియా దేశంలో ఉన్న సీనాయి కొండయే. ప్రస్తుతం అందున్న యెరూషలేము దాని పిల్లలతో కూడా దాస్యమందున్నది కనుక ఆ నిబంధన దానికి తీ దీటయై ఉన్నది అని ఇక్కడ దేవుడి వాక్యం సెలవిస్తుంది. అయితే ఇక్కడ ఏమంటుంది? మరల మరలా చూసుకుందాం ఇక్కడ దేవుడి వాక్యమును. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనం చూసుకుందాం మనం. ఏమని చూసుకుందాం? ఇట్లా ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అతని ముసలితనమందు అతనికి కుమారుని కలగ. ఎప్పుడు? ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పినట్లు. ఏమని చెప్పిండు? నీవు నీ శారమ్మకు ఒక కుమారుని కందవు, వాగ్దాన పుత్రుడు అని అలా వాగ్దానం చేశాడు. వారే వారసులు, కానీ మీరు మాత్రం వారసులు మీరు కారు, ఆ దాసి కుమారుడు మాత్రం వారసుడు కాడు అని చెప్పినట్టు మనం చూస్తున్నాం. అదే ఆది కాండం పదహారో అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, అప్పుడు శారాయి, నా ఉసురు నీకు తగులకుండా తగులును, నేనే నా దాసిని నీ కౌగిటకిచ్చిన తర్వాత తాను గర్భవతిని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాన్ని అయితే నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రాహాముతో అనెను. ఎవరితో అన్నది ఆ తల్లి?
దేవ దేవుడితో అన్నది అబ్రహాముతో అంటుంది ఏమని, నా దేవుడు నీకు నాకు మధ్య న్యాయము తీర్చాలా, నాకు గర్భంలో పుట్టిన వాడే నీకు వారసుడు, నీకు వాగ్దాన పుత్రుడు. ఆగరును నేను నీకు అవిగిట చేర్చాను, నువ్వు కన్న కుమారుడు, ఆ కుమారుడు నీకు వారసుడు కాడు అని ఆమె దేవుడే నాకు న్యాయం తీరుస్తాడు, నా ఉసురు నీకు తగలక పోదు అని మాట్లాడింది. అదే ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయం పదో వచనంలో ఏమంటున్నాడంటే ఇక్కడ, ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండడని అబ్రహాముతో అనెను. ఎందుకంది ఈ మాట అంటంటే, మనము కూడా ధర్మశాస్త్రంనకు లో లోనైన వారమైతే మనము దేవుని రాజ్యానికి వారసులము కాము. ఏ రీతిగా శారమ్మ తల్లి వెళ్ళగొట్టుడి, ఈ దాసి కుమారుడు యజమానుడి కుమారుడితో వారసుడు కాడు, వెళ్ళగొట్టుడి అన్నట్లు మనము కూడా పరలోక రాజ్యానికి కానీ దేవుడి కృప కిందకి వస్తున్నప్పుడు కానీ ఎప్పుడైతే ధర్మశాస్త్రంకి లోనైన వారమై ధర్మశాస్త్రంలోకి దాసులమై ఉంటామో, లోక సంబంధమైన విషయంలో ఉంటామో, లోకానుసారంగా ఉంటామో, అప్పుడు దాసి కుమారులు అని అనిపించుకుంటాం. కాబట్టి మనకు స్థానం లేదు, దేవుడి వారసత్వంగా మనకు స్థానం లేదు, దేవుని రాజ్యంలో స్థానం లేదు. కాబట్టి మనల్ని కూడా అదే విధంగా దేవుని రాజ్యానికి హక్కుదారులం కాకుండా బయటకు పంపించేవారై ఉంటున్నారు. ప్రతి విషయంలో కృపకు పాత్రలు మనము కాలేము. కృపకు పాత్రలము కావాలంటే మనం ఎవరము? దాస్యత్వం అనే ఆ కాడి కింద లేము మనము. దేవుడు వచ్చి ఉన్నాడు కాబట్టి కృపకే మనము పాత్రులమై ఉంటున్నాము. అప్పుడు అంటాడు, అప్పుడు ఏమంటారంటే దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే గలతీ పత్రికలో చూసినట్లయితే చివరి మాట మనం చూసుకుందాం. గలతీలో ఏమంటాడంటే ఇక్కడ, అయితే పైనున్న యెరూషలేము స్వాతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి అయి ఉంటున్నది. ఏంటిది? పైనున్న యెరూషలేము పరలోకపురము మనకేమై ఉంటున్నది? పైనున్నది యెరూషలేము మనకు స్వాతంత్రమై ఉంటున్నది. ప్రతిదీ మనకు స్వాతంత్రం హక్కునిచ్చాది దేవుని. ఈ గలతీ పత్రిక రోమ్ పత్రికలో చూసిన గలతీ పత్రిక పూర్తిగా చూసినట్లయితే ఈ స్వాతంత్రం దేవుడిచ్చిన హక్కుగా మనకు ఈ పత్రిక మొత్తం మనకు ఉంటుంది. కాబట్టి పైనున్నది అది మనకు తల్లి అయి ఉంటుంది. తల్లిని తండ్రిని విడిచిన వాడు దాసుడే. తల్లిని తండ్రిని అత్తుకున్నవాడు రాజ్యానికి, అధికారానికి, స్వాస్థానికి, ఆస్తికి వారసుడు. అప్పుడు మనమే అప్పుడు అలా ఉంటేనే మన వాక్యానికి దేవునికి లోబడితేనే మనము వారసులము. ఎప్పుడైతే లోకానుసారంగా ధర్మశాస్త్రంగా తన మనం ఎప్పుడైతే లొంగిపోతామో మనము వారసులము, మనము కా మనము దాసులమని దేవుడు వాక్యం సెలవిస్తుంది. అదే రీతిగా ఈ వాక్యంలో ఇంకా చాలా ఉంది వివరణ, కానీ ఇంతటితో ఈ వాక్యం ముగిస్తున్నాను. Praise the lord. దేవుడి వాక్యం అందరూ ఆత్మని దేవుడు దీవించును గాక. ఆమేన్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, share చేయండి, ప్రార్థించండి. ఆమేన్.